నవగ్రహాలు. అవి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువు. ఈ గ్రహాలన్నీ ఆకాశంలోని ధ్రువమండలాన్ని ఆధారంగా చేసుకొని తమ తమ కక్షలలో సంచరిస్తూ మానవుల కర్మఫలాలను అనుసరించి వారి జీవితాలలో తమ ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. ఈ బ్రహ్మాండానికి మధ్య భాగంలో సూర్యుడు నివాసం ఉంటాడు. సూర్యుడుండే ప్రదేశానికి మన భూగోళానికి మధ్యలో 25 కోట్ల యోజనాల దూరం ఉంది. మృతమైన అండం నుంచి జన్మించాడని మార్తాండుడని, ఆ అండం హిరణ్యమైనది, బంగారు కాబట్టి దాని నుంచి ఉద్భవించిన కారణంగా హిరణ్యగర్భుడని సూర్యుడిని పిలుస్తారు. సకల జీవకోటికి సూర్యుడే ఆధారం. ఆయనే ఆత్మ, ఆయనే వెలుగు, ఆయనే అందరికి దృష్టి ప్రదాత. ఇలా ఎంతో వైభవంతో తన దివ్యమైన వెలుగులతో అన్ని లోకాలని సూర్యుడు ప్రకాశింప చేస్తున్నాడు. ఉత్తరాయణ కాలంలో సూర్యుడు మందంగా నడుస్తాడు. అందుకే ఆ కాలంలో పగళ్ళు దీర్ఘంగా ఉంటాయి. దక్షిణాయన కాలంలో ఆయన వేగంగా ప్రయాణిస్తాడు. కనుక పగటి భాగం తొందరగా జరిగిపోతుంది. అయితే విషువత్తు కాలంలో పగలు రాత్రి సమానంగా ఉంటాయి. నిజానికి సూర్యుడికి ఉదయం అస్తమయం రెండూ లేవు. ఆయన నిత్యం ప్రకాశిస్తూ ప్రయాణిస్తూ ఉంటాడు. సూర్యుడి రథం ఒక ముహూర్త కాలంలో 34,00,800 యోజనాల దూరం ప్రయాణిస్తుంది. సూర్యుడే ఋతువులు ఏర్పడడానికి కారణభూతుడవుతున్నాడు. చంద్రాది గ్రహాలు, నక్షత్రాలు అన్నీ ఈయన కాంతితోనే ప్రకాశిస్తూ ఉంటాయి. సూర్య భగవానుడి రథానికి ఒకే చక్రం ఉంటుంది. దానికి 12 ఆకులు ఉంటాయి. ఈ 12 ఆకులు 12 మాసాలకి ప్రతీకగా కనిపిస్తాయి. ఈ రథాన్ని 7 ఛందస్సులు 7 గుర్రాలుగా లాగుతూ ఉంటాయి. గరుత్మంతుడి అగ్రజుడైన అరణుడు మాతలి సూర్య రథానికి సారథి. ఇలా సూర్యుడు తన రథం మీద నిత్యం పరిభ్రమిస్తూ ఉంటాడు.